Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్ని జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, హైదరాబాద్ నుంచి వచ్చిన ఇగో ఇది.
జై శ్రీరామ్.
ఇంకో హైదరాబాద్ నుంచి ఇప్పుడు వచ్చిన. ఇంకో పూలు ఇవి బస్తాలు తెచ్చినాం. ఇంకో నాలుగు బస్తాలు. ఇలా కవర్స్ ఉంటాయి.
ఇవన్నీ నా పానానికే ఉన్నాయి.
5-5 కేజీలు ఉంటే తీయాలి గాలి నుంచి. ఇలా చామంతి, ఎల్లో చామంతి తెచ్చిన మొత్తం ఎక్కువ.
ఎందుకు?
అయ్యే ఎక్కువ.
Paper white.
Paper white లేవు. పేపర్ వైట్ అవి మంచిగా లేవు. అందుకే ఇవాళ మొత్తం ఎల్లో చామంతి.
అవి చందమామల.
చందమామ.
జల్లైతే వెళ్ళి.
సెంట్ తెచ్చిన ఈరోజు.
ఇంకా గజమాలకి ఎన్ని కలర్లు తెచ్చినావు?
కలర్స్ బాహుబలి ఏం తెచ్చిన. ఓకే, ఇటు వచ్చేసి ఇలా ఏంటిది ఇది? టమాటా రైస్ చేసిందిగా. వావ్, టమాటా రైస్ వీళ్ళకు తినేసి మాడు కాలుతుంది. ఆడ ఆడపా హల్ల పోతే ఫ్యాన్ వేసుకుని తినచ్చు.
ఏం పెట్టాలి?
పెట్టు, పూలు పెట్టేసి పూజ చేస్తాడు మామిడి. పో, పెట్టు పో. అది తీసుకో. మూరలు తీసుకోలేదు, మూరలు ఉన్నాయి చూడు, మూరలు పెట్టేసి. ధనుర్మాసం మొన్న నుంచి స్టార్ట్.
మొన్న నుంచేనా? అయితే ముగ్గు వేరే వేయాలి కదా.
అంటే 16 అంటే నిన్న నుంచే. ఇలా 17 రథం ముగ్గేస్తారు కదా. ఓ.
గీతలు ముగ్గులు వేస్తారు.
ఇద్దరు ముగ్గులు వేస్తారా? ఏలే.
ఏలే, నాకు తెలియదు.
ఎలా? ఓకే, ధనుర్మాసం నిన్న స్టార్ట్ అయింది. ఇంకా అవన్నీ ఎవరికి? నాకు, నేను కూడా చేసుకుంటా ఇప్పుడు చేసుకుంటా.
నీ తర్వాతకి నాకు, లేదంటే ఇప్పుడు నేను చేసిన.
ఆ, నువ్వు చేసుకో. నువ్వు చేసుకున్నాక నేను చేసుకుంటా. కొంచెం సేపు బ్రష్ కూడా వేస్తా. ఓకే, పూజ స్టార్ట్ చేస్తాను. ఓకే, గులాబీలు ఆ సాయిరెడ్డికి, ఆయనకు కావాలంటే జిప్సీ అండ్ గులాబీ తెచ్చినాం. ఇది వేరే వాళ్ళకి, రేపు ఫంక్షన్ ఉంటుంది, వాళ్ళకి కోసం తెచ్చినాం. రెడ్ గులాబీ అండ్ జిప్సీ. ఇంకో జిప్సీ తెచ్చి ఈ రెండు వేరే వాళ్ళకి ఇస్తాడు. ఇప్పుడు వచ్చి తీసుకోవచ్చు. ఓకే, పచ్చడి పోపు చేసింది. తేజుకు అది వద్దంట, టమాటా రైస్. ఇగో పచ్చడి కొంచెం చేసినాము.
చారు మరి.
కొంచెం చాలా. ఓకే, కొంచెం చేసిందిగా. ఇక రెడీ అయ్యారు. ఇక అది దింపి రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి బస్సా నుంచి ఇంకో పూలు తీసిన. ఇంకోటి వచ్చేసి మల్బార్ గులాబీ అండ్ చామంతులు ఎక్కువ తెచ్చాను. ఇంకో చామంతులు, ఇవన్నీ చామంతులు. ఇటు వచ్చేసి గజమాలకు బాహుబలి and mixing colour and white. ఇంకా ఎల్లో అంటే సుగంధం రావట్లే. ఇక ఎల్లోనే పెద్ద సైజు ఉంటాయి. ఇలా రెండు ఉంటాయి. ఒక కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇలా రెండు క్వాలిటీస్ ఉన్నాయి. పెద్ద సైజు ఉంటాయి అన్నమాట. గజమాలకు పెద్ద సైజు ఉంటాయి. మీకు తర్వాత చూపిస్తా. పెద్ద సైజు ఉంటాయి కొన్ని కొన్ని ఒక నాలుగు కవర్లే ఉంటాయి పెద్ద సైజు. చిన్న సైజు ఒక నాలుగు కవర్లు ఉంటాయి. మిగతా మీకు కొట్టేటప్పుడు చూపిస్తాను నేను అవి. ఇక కొన్ని ఏమో ట్రేలో చదరాలి, కొన్ని ఫ్రిడ్జ్లో చదిరేస్తే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి ఇప్పుడైతే గజమాల కొట్టేస్తుంది బాహుబలితోటి.
ఈ విధంగా కొంచెం లావు కొట్టేస్తాం దీన్ని, అందుకే కాడలతో తీసుకొస్తామన్నమాట. మీకు కాడలు ఏ విధంగా పెట్టి కొట్టాలో చూసేయండి. ఈ విధంగా పెట్టి కొట్టేసి కొంచెం బయటికి పెట్టి ఈ విధంగా పెట్టి కొడితే గజమాల వచ్చేసి లావు దండ అంటారు, గజమాల కూడా అంటారు. ఓకేనా? ఇది కలరు. ఇంకో కలర్ కొట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇంకో కలర్ వచ్చేసి వైలెట్ కలర్.
వైలెట్
ఇది మిక్సింగ్ ఉంది, వైలెట్ వచ్చేసి దాంట్లో వేరే చిన్న చిన్న ఉంది కాడల్స్ చూపిస్తుంది.
ఏది ఏది బాగుంది.
ఇవి కూడా రెండు
మొహమే కదా కనిపించేది. దా. ఏంటి అప్పుడే ఎదిరించానని?
నా దగ్గర నిజం దాచిన యశోద చాలాసార్లు అడిగాక చెప్పింది.
ఈ జాబ్ కున్న డిమాండ్ ఎంతో తెలుసా? 20 lakhs. కానీ నేను నీకు ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తాను. నేను పిలిచినప్పుడల్లా వస్తే ఒక
అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇక వర్క్ అయితే అయిపోయింది. గజమాల బయట వేసినాం. ఇటు వచ్చేసి మాల వెళ్తుంది మా కూడా. ఇవి బెటాలంకి ఇచ్చేది అనమాట. 15 మూరలు దాకా అల్లాలి. ఇది ఒకటి అల్లేస్తే ఈరోజు వర్క్ అయిపోతుంది. ఇక ఇవి చదువుకుంటే అయిపోతుంది. దండలు వచ్చేసి బయట వేసినాం. కలర్ వచ్చేసి గులాబీ ఎక్కువ కొట్టినాం ఈరోజు. గులాబీ అంటే ఇక ఈ రోజుకే ఉంటారు అనమాట, రేపటికి అవి రెక్కలు ఊసిపోతాయి అని చెప్పేసి. ఇంకోటి ఈరోజు ఇక గజమాల, చిన్న గజమాల మొత్తం గులాబీ, పెద్ద గజమాల వచ్చేసి బాహుబలి గులాబీ అండ్ ఎల్లో, కింద కూడా గులాబీ. అండ్ పెద్ద దండలు వచ్చేసి ఎల్లో. ఈరోజు మొత్తం ఎల్లో కొట్టేసాం. అది మళ్ళీ మొత్తం ఎల్లోనే. ఇంకా ఈ రోజుకైతే వర్క్ అయిపోయింది. ఇక ఇంకా రేపటికి కొన్ని ఫినిష్ చేస్తే రేపు కొంచెం బయటికి వెళ్ళేది ఉంది. ఇక ఇది కొంచెం రేపు ఇంకా షాప్కి కూడా వెళ్తున్నా. షాప్కి వెళ్ళి షాప్ కాడ రేపటి దండలు కూడా కొట్టేస్తే అయిపోతుంది వర్క్ వచ్చేసి.